Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. ఈరోజేనండి స్వామివారి 100వ పుట్టినరోజు చాలా ఘనంగా నంద్యాలలో జరిగింది. తెల్లవారుజామున ఈ విధంగా నగర సంకీర్తనతో మొదలై కేక్ కటింగు, భజనలు, కలెక్టర్ గారి ఆహ్వానము అన్నీ కూడా ఉదయము 5:30కు మొదలయ్యి రాత్రి 9:30 దాకా ఉన్నాయండి. ఇవన్నింటిలో మేము కూడా పాల్గొన్నాము. ఇక ఆ వీడియోస్ అయితే మీతో షేర్ చేద్దామని చెప్పి వెంటనే ఈ వీడియో అయితే చూపిస్తూ ఉన్నాను. చూసారా, ఇదైతే నగర సంకీర్తన అని తెల్లవారుజామున 5:30కు అయితే మొదలైందండి. ఇక నగర సంకీర్తన అయిపోగానే మళ్ళీ ఇదే మందిరానికి వచ్చి స్వామి బర్త్డే తరపున కేక్ని అయితే కట్ చేస్తూ ఉన్నారండి. ఇక సీనియర్ భక్తులు ఉంటారు కదా, వాళ్ళ చేత కేక్ అయితే కట్ చేపిస్తూ ఉన్నారు. ఇక కేక్ ఫోటో కూడా మీకు షేర్ చేస్తానండి తప్పకుండా. చూసారా, ఇదేనండి స్వామి జన్మదిన సందర్భంగా కేక్ అయితే బుక్ చేశారు. ఎగ్లెస్ కేక్ అండి, పూర్తిగా ఎగ్లెస్ కేకు. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా గారికి 100వ జయంతి శుభాకాంక్షలు అని దానిపైన అయితే రాయించి ఈ విధంగా కట్ చేయిస్తూ ఉన్నారు. భజనలు ఆ అద్భుతం అండి. చెప్పడానికి చూడడానికి కూడా రెండు కళ్ళు సరిపోవు. ఎంత బాగుందంటే అసలు ఆ రోజు ఎలా గడిచిందో తెలియదు, అంత త్వరగా గడిచిపోయింది. ఆదివారము 23 నవంబర్ అయితే ఈ స్వామి బర్త్డే శతజయంతి ఉత్సవాలు అయితే నంద్యాలలో కూడా జరుపుకున్నామండి. ఆ వీడియోనే మీతో అయితే షేర్ చేస్తూ ఉన్నాను. ఇక స్వామి కేక్ను కట్ చేసిన తర్వాత మళ్ళీ ఏం జరిగిందనేది ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కేక్ కటింగ్ ప్రోగ్రామ్ అయిపోగానే ఇక భక్తులకైతే ఉదయం అల్పాహారం అయితే పెట్టడం జరిగిందండి. తర్వాత ఈ విధంగా స్వామి ఉత్సవం అయితే జరిగింది. నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి.